హలో అండి, welcome to budget fashion. నేను మీ sravani. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసరికి ఈ బ్యూటిఫుల్ డ్రెస్ చూసారు కదా. ఇది వచ్చేసి మనము లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ పాపకైతే స్టిచ్ చేసామండి. ఫుల్ గేరా వస్తుంది, కింద ఆర్గంజా క్లాత్ అండ్ పైన వచ్చేసి ఇట్లా ఫ్రిల్స్ టాప్ అయితే కుట్టాం మనము. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి నేను ఈరోజు సేలింగ్లో పెడుతున్నాను. ఇది వేరే వాళ్ళ కోసం అయితే స్టిచ్ చేశాను. ఇది ఏ సైజు వాళ్ళకైనా సరే మనం స్టిచ్చింగ్ అయితే చేస్తామన్నమాట, కస్టమైజేషన్ మీకు నచ్చిన విధంగా. అంటే ఇక్కడ వచ్చేసి నేను ముందు ఇది క్లియర్గా చూపిస్తాను ఒకసారి. ఇది త్రీ లేయర్స్ యూజ్ చేసామండి, one two three. And back side వచ్చేసి ఈ విధంగా హుక్స్ ఇచ్చాను, కంఫర్ట్గా ఉండాలని చెప్పేసి. ఫ్రంట్ ఇలా ఉంటుంది అండ్ బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకి. ఇది టాప్, క్రాప్ టాప్. నెక్స్ట్ వచ్చేసి లెహంగా. లెహంగా డీటెయిల్స్ వచ్చేసరికి మనకి ఇది ఆర్గంజా క్లాత్ చూసారు కదా, ఆర్గంజా క్లాత్ యూజ్ చేసాము. లోపల సాటిన్ లైనింగ్ అయితే యూజ్ చేస్తాను అనమాట నేను. అండ్ దీనికి టెజల్స్ ఈ విధంగా పెట్టాను. టెజల్స్ ఏవైనా సరే మీకు కస్టమైజేషన్ మీకు నచ్చిన విధంగా అయితే స్టిచ్ చేస్తాను. చిన్న పాప కాబట్టి నేను ఎలాస్టిక్ అయితే ఇచ్చాను అనమాట. అండ్ గేరా చూడండి, ఫుల్ గేరా వచ్చేస్తుంది. ఇది సిక్స్ మీటర్స్ క్లాత్తో స్టిచ్ చేశాను నేను. చూసారు కదా, గేరా మాత్రం ఫుల్గా వస్తుంది అనమాట. ఈ ఫ్రిల్స్ కోసమే మన క్లాత్ మొత్తం పట్టిందండి. ఫుల్ గేరాతో సిక్స్ మీటర్స్ క్లాత్తో అయితే మనం స్టిచ్ చేసాం. ఇది స్టిచ్ చేయడం జరిగింది, మీకు చూస్తేనే అర్థమవుతుంది ఇక్కడ. సో ఇది డ్రెస్ అండి. ఈ డ్రెస్ వచ్చేసి నేను వీళ్ళకి సెవెంటీన్ హండ్రెడ్కి అయితే స్టిచ్ చేశాను, ఫ్రీ షిప్పింగ్. సెవెంటీన్ హండ్రెడ్ పడింది మనకి. ఎందుకంటే ఇది ఈ లేయర్స్ వచ్చేసి ఆర్గంజా అనమాట. ప్లెయిన్ ఆర్గంజా అయినా సరే ఇది క్లాత్కి మనకి కాస్ట్ ఎక్కువ పడింది. అండ్ కింద బోటం, ఈ రెండింటికి కాస్ట్ ఎక్కువ పడడం వల్ల మనకి ఛార్జెస్ అనేవి ఎక్కువైనాయి అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే నేను స్టిచ్ చేసి ఇద్దాం అనుకుంటున్నాను. ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి మీకు ఫిఫ్టీ టు సెవెంటీ రూపీస్ మాత్రమే ఉంటుంది, ఎక్కడికైనా సరే ఫిఫ్టీ టు సెవెంటీ రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఈ dress fifteen hundred rupees dress వచ్చేసరికి. ఎవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడ పైన నేను నెంబర్ అనేది డిస్ప్లే చేస్తాను. అండ్ క్వాలిటీ అయితే మీరు చూసుకోవచ్చు అనమాట, మంచిగా ఉంటుంది. అండ్ గేరా కూడా మంచిగా ఉంటుంది. ఫుల్ గేరాతో అయితే స్టిచ్ చేశాను నేను.
అయితే ఇక్కడ ఈ కలర్ బదులు ఈ కలర్ అయితే మనం నెక్స్ట్ యూజ్ చేస్తున్నాం అనమాట. సేమ్ కలర్ మనకు దొరకట్లేదు, దట్ ఇది టూ మచ్ కాస్ట్ అనమాట. ఇది క్లాత్ మనకు కాస్ట్ తగ్గించుకున్నాం కాబట్టి ఇప్పుడు మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి అనేది వస్తుంది. లేదు అంటే సెవెంటీన్ హండ్రెడ్కి నేను తక్కువగా అయితే దీనికి కొట్టలేను అనమాట, మనకి క్లాత్ ఎక్కువ పడుతుంది. సో ఇది రీప్లేస్మెంట్గా ఇది యూజ్ చేస్తాం మనం నెక్స్ట్. చూసారు కదా, ఇది మంచి రాణి పింక్, ఇది వచ్చేసి పీచ్ అండ్ పింక్ రెండు మిక్సింగ్ కలర్ అనమాట. దీనికి యాక్చువల్లీ పర్ఫెక్ట్ మ్యాచ్ ఇది అనమాట. సో నేను తీసుకున్నాను, ఆల్రెడీ స్టిచ్చింగ్ అయితే చేసేసాను. సో ఇదే డ్రెస్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే నేను తీసుకొస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ఇంకొక విషయం, ఆర్డర్ పెట్టుకున్న వన్ వీక్ అయితే మీ దగ్గరికి రాదండి. మీరు ఆర్డర్ పెట్టిన తర్వాతే నేను స్టిచ్ చేసి మీకు పంపించాలి కదా. సో నాకైతే ఒక ఫిఫ్టీన్ డేస్ టైం కావాలి. ఫిఫ్టీన్ డేస్కి నేను మీ ఇంటికి అయితే చేర్చగలను అనమాట. ఈ డ్రెస్ అనేది స్టిచ్ చేసి మీ చేతికి అయితే వస్తుంది. సూపర్గా ఉంటుందండి. అండ్ దీంట్లో కొన్ని కలర్స్ ప్రీవియస్గా మనం వైట్ కలర్ ఒకటి స్టిచ్ చేసాము. సో అది కూడా ఒకసారి డ్రెస్ అనేది ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోవాలన్నా లేదా మీరు క్లాత్లు పంపించి నా చేత స్టిచ్ చేయించుకోవాలి అన్నా సరే ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఒకటి మెన్షన్ చేస్తున్నాను కదా, దానికి మెసేజ్ చేయండి. అండ్ కింద వాట్సాప్ కమ్యూనిటీ లింక్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో జాయిన్ అవ్వండి. అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, లేకపోతే లేదనమాట.
ఇక్కడ వచ్చేసి నేను పార్సిల్ చేసేది కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను అనమాట, ఒక ఐడియా ఉంటుందని మనం ఎలా చేస్తాము ఏంటి అని చెప్పేసి. సో ముందైతే ఒక కవర్లో పెట్టేసి తర్వాత ప్యాకింగ్ కవర్లో పెట్టేసి నేనైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అయితే కొరియర్ చేస్తానండి. సో ఇది అనమాట మన ప్రాసెస్. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. కావాలి అనుకునే వాళ్ళు త్వర త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కూడా కొట్టండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంటే బాయ్.